నమస్తే, welcome to Journalist Page. Friends, కొన్నిసార్లు మనం మంచి చేయకపోతే చెడు ఎదురవుతుంది. వాటిల్లో మనకిప్పుడు స్పష్టంగా కనిపిస్తున్న అంశం ఏంటంటే, మన దేశంలో, మన రాష్ట్రంలో ఇలాంటి డివైడర్స్, ఈ హైవేల మధ్యలో, గ్రామాల్లో కొన్ని చోట్ల ఇలాంటి డివైడర్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఈ డివైడర్స్ మధ్యలో పెట్టినటువంటి చెట్ల వల్ల చాలా చోట్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. చాలా మంది, కొన్ని వందల మంది దేశవ్యాప్తంగా చనిపోవడం జరిగింది. ఈ వెహికల్స్ రోడ్స్ క్రాస్ చేసే సమయంలో ఈ మధ్యలో ఉన్న చెట్లు గుబురుగా పెరిగి కొమ్మలు అడ్డు రావడం వల్ల, అవతల ఉన్న వెహికల్స్ కనపడకపోవడం వల్ల, ఈ రోడ్లు, ఇగో ఇలాంటి ప్లేసుల్లో రోడ్లు క్రాస్ చేసే సమయంలో చాలా మంది రోడ్డు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఇగో ఇదే ప్లేస్లో రెండు సార్లు యాక్సిడెంట్ అయింది. ఒక వెహికల్, కారు ఒక పిల్లోడిని గుద్దేసే సమయంలో కారు పల్టీ కొట్టి రోడ్డు అవతలకు పడిపోయడం జరిగింది. కొంచెం ముందు పోతే అక్కడ ఒక మనిషిని దాదాపు కొన్ని ఒక 20-30 మీటర్ల వరకు ఒక లారీ ఒక మనిషిని గుంజుకుపోయింది. అంటే ఈ మధ్యలో చెట్లు, ఈ డివైడర్ మధ్యలో చెట్లను పెట్టడం వల్ల, ఆ పెట్టిన చెట్లు కూడా గుబురుగా పెరగడం వల్ల, ఈ వెహికల్స్ అవతల ఇవతల వెహికల్స్ కనబడకుండా ఉండడం వల్ల రోడ్లు దాటే సమయంలో ప్రజలు కానీ ఇతర వెహికల్స్ కూడా రోడ్లు దాటే సమయంలో ఈ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ సిచ్యువేషన్ ఇక్కడే కాదు, మన రాష్ట్రంలో, మన దేశంలో చాలా చోట్ల ఈ సిచ్యువేషన్ ఉంది. దీని మీద ఇది ఈసారి చెట్ల వల్ల ఇట్లా ప్రమాదాలు జరుగుతున్నాయి, అవతల వ్యక్తి కనబడకపోవడం వల్ల రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఈ చాలా మంది చనిపోతున్నారని కూడా కొంతమంది ఈ నేషనల్ హైవే అథారిటీ అధికారులకు చెప్తే, ఇక్కడ కాదు, ఈ డిస్టిక్ హెడ్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ కంప్లైంట్ ఇవ్వండి, లేకపోతే ఇంకో చోట కంప్లైంట్ అనే ఒక మాట ప్రచారం కూడా జరుగుతుంది. అంటే ఇక్కడ ఈ హైవేల పైన తిరిగేటువంటి ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ అధికారులు ఏం చేస్తారు అంటే పట్టించుకోవడం లేదు. మరి ఎట్లా ఈ పరిస్థితి ఎట్లా? వీళ్ళు పెద్ద పెద్ద చెట్లు పెట్టారు, ఆ చెట్లు పెరిగి గుబురుగా పెరిగి అటొచ్చి ఇటొచ్చి వెహికల్స్ కనపడకపోవడం వల్ల చాలా మంది ప్రజలు ఇట్లా ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడుతున్నారు. మరి దీనికి సమస్య సొల్యూషన్ ఏంది? ఇంత పెద్ద పెద్ద చెట్లు పెట్టాల్సిన అవసరం ఏంది అసలు? ఇంతగా గతంలో వానాకాల సమయంలో చాలా పెద్దగా ఉండే ఈ చెట్లు కొట్టేసిళ్ళు. కొట్టేయడం వల్ల ఇప్పుడు ఆ కొంచెం కనబడుతున్నాయి, కానీ మళ్ళా వర్షాలు పడ్డప్పుడు బాగా ఎగురెక్కుతాయి. ఎగురెక్కేసి మళ్ళీ కొమ్మలు వ్యాపిస్తాయి. ఆ కొమ్మలు వ్యాపించినప్పుడు అవతల ఈ రోడ్డు క్రాస్ చేసేటప్పుడు అవతల వెహికల్స్ కనబడవు. దానికి మూలంగా చాలా మంది రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారు. మరి ఈ సొల్యూషన్ ఎట్లా? దీనికి పరిష్కారం ఏంది? ఇట్లనే ఉండాలి? అసలు ఇంత పెద్ద పెద్ద చెట్లు పెట్టాల్సిన అవసరం ఏంది? ఈ ఊర్ల మధ్యలో బాగా రాకపోకలు, జనాలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇది అసలే హైవే. ఈ హైవే ఉందిగా, రోడ్డు నున్నగా ఉంది, కానీ చాలా మంది ఏం చేస్తారంటే దూసుకుపోతా ఉంటారు. ఇది అటు ఇటు దాటుతారు. మరి స్పీడ్ బ్రేకర్ కూడా లేవు వీడి వాహనాలను స్లో చేయడానికి. ఇలాంటి ప్రాబ్లం ఉంది కాబట్టి మరి దీని సొల్యూషన్ ఏందనేది ఈ ప్రభుత్వాలు చెప్పాలి, లేకపోతే ఈ అధికారులు అయినా చెప్పాలి. ఇది దీని మీద చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకున్న పాపం లేదు. పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతున్నారు జనాలు. ఇవి రోడ్డు దాటేటప్పుడు ఈ చెట్లు అడ్డం ఉండి, ఇక్కడంటే డివైడర్ చిన్నగా ఉంది, కానీ కొన్ని చోట్ల డివైడర్స్ ఇంత ఇంత హైట్ ఉన్నాయి డివైడర్స్, అక్కడ ఇంకా మరీ దారుణం.
జస్ట్ మనం ఏదన్నా ప్రజలు ఏంటంటే ఆదమరిచి ఒక 2-3 అడుగులు వేసిర్రు అనుకో, స్పాట్ డెడ్. ఇక ఏదన్నా వెహికల్ కొట్టేయడం స్పాట్ డెడ్ మీరు అనుకోవచ్చు. ఏ మరి చిన్నగా చిన్నగా పోతే ఏంది అంటే, అంత ఓపిక ఉంటే మన దేశం గిట్ల ఎందుకు ఉంటుంది జనాలకు? అంత ఓపిక ఎవరికి లేదు కాబట్టి ఇక ఇలాంటి అనార్థాలు, ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి.